విజయనగరం శ్రీకృష్ణదేవరాయల బంగార పరిపాలనలో ఐశ్వర్యం మరియు సంస్కృతితో వెలిగిపోతున్న గొప్ప నగరం. రాజసభలో tenali ramudu తన తెలివితేటలు, హాస్యం మరియు సమయస్ఫూర్తితో రాజుకు సలహాదారుగా ఎల్లప్పుడూ అండగా నిలిచేవాడు. ఒకరోజు ఒక బ్రాహ్మణుడు మెరిసే కమండలం పట్టుకుని మంత్రాలు జపిస్తూ నగరంలోకి ప్రవేశించాడు. నాకు దైవిక శక్తులు ఉన్నాయి, నేను దేవతలను స్వయంగా ఆహ్వానించగలను అని అతను గర్వంగా ప్రకటించాడు. బ్రాహ్మణుడు తన చేతులతో గాలిలో బూడిద సృష్టించాడు. ఆరని దీపాలను వెలిగించాడు. బంగారం ధాన్యాలు సమర్పిస్తే శ్రీ మహావిష్ణువు మరియు లక్ష్మీదేవి దర్శనం ఇవ్వగలనని వాగ్దానం చేశాడు. అతను ఒక చిన్న కుండలో నీటిని పోసి అది పాలుగా మారినట్లు చూపించాడు. ప్రజలను ఆశ్చర్యపరిచాడు. అంధవిశ్వాసంతో ప్రజలు అతనికి బంగారు నాణేలు, ఆభరణాలు, ధాన్యాల సంచులు, పట్టువస్త్రాలు సమర్పించడం ప్రారంభించారు. ఈ విషయం శ్రీకృష్ణదేవరాయనికి తెలిసింది. ఆసక్తితో బ్రాహ్మణుడిని రాజసభకు ఆహ్వానించాడు. బ్రాహ్మణుడు, మహారాజా, తగిన సమర్పణలు ఇస్తే ఈ శుక్రవారం రాత్రి మీ సభలో శ్రీ మహావిష్ణువును ప్రత్యక్షం చేస్తాను అని అన్నాడు. రాజు దైవదర్శన ఆలోచనతో ఉత్సాహంగా ఒక సంచి బంగారం ఇచ్చి గొప్ప రాజసమారోహం ఏర్పాటు చేయమని ఆదేశించాడు. సభలో ఉన్న tenali ramudu బ్రాహ్మణుడి మాటలను జాగ్రత్తగా గమనించాడు. అతని మంత్రాలలోని నాటకీయత మరియు సమర్పణలపైన దృష్టి తెనాలికి సందేహాన్ని కలిగించాయి. ఈ మంత్రాలు ఎంత బిగ్గరగా ఉన్నా వాటిలో నిజం లేదు. ఈ బ్రాహ్మణుడు ప్రజలను మోసం చేస్తున్నాడు అని అతను మనసులో అనుకున్నాడు. ఆ రాత్రి అతను మారువేషంలో, చిరిగిన బట్టలుతో బిచ్చగాడిలా బ్రాహ్మణుడి శిబిరానికి వెళ్లాడు. వణుకుతున్న స్వరంతో, స్వామీ, నేను పేదవాడిని, కాని నాకు కూడా దేవుడిని చూడాలని ఉంది. దయచేసి నన్ను ఆశీర్వదించండి అన్నాడు. బ్రాహ్మణుడు నవ్వి, బంగారం ధాన్యాలు ఇచ్చినవారు మాత్రమే దేవుడిని చూడగలరు. ముసలివాడా, నీ వద్ద ఏమీ లేదు కదా, అందువల్ల నీవు దేవుడిని చూడడానికి కుదరదని అన్నాడు. tenali బాధపడుతున్నట్లు నటిస్తూ వెళ్ళిపోయాడు. కాని అతని మనసులో ఒక తెలివైన పథకం రూపొందింది. ఆ రాత్రి tenali ఒక చురుకైన చిన్న బాలుడిని ఎంచుకున్నాడు. అతను బాలుడిని శ్రీ మహావిష్ణువులాగా అలంకరించి, నీవు ఈ రాత్రి దేవునిలా నటిస్తూ నేను చెప్పినట్లు చేస్తే నీకు మంచి బహుమతి ఇస్తాను అని అన్నాడు. బాలుడు నవ్వి, సరే స్వామీ, నేను సిద్ధం అని ఉత్సాహంగా అంగీకరించాడు. శుక్రవారం రాత్రి రాజసభ ధూపం, పూలమాలలు, గంటల శబ్దాలతో నిండిపోయింది. రాజు, రాణి, మంత్రులు మరియు వందలాది ప్రజలు ఆతృతగా ఎదురుచూశారు.
బ్రాహ్మణుడు గంభీరస్వరంతో మంత్రాలు జపించడం ప్రారంభించాడు, చేతులను నాటకీయంగా ఊపుతూ, ఓ శ్రీ మహావిష్ణు, మా ముందు ప్రత్యక్షమవు అని అన్నాడు. హఠాత్తుగా తెర ఎత్తబడింది. అక్కడ బంగారు సింహాసనంపై శ్రీ మహావిష్ణువు రూపంలో ఒక చిన్న బాలుడు దైవిక ఆభరణాలతో సౌమ్యంగా నవ్వుతూ కూర్చున్నాడు. సభలో ఉన్నవారంతా ఆశ్చర్యంతో నోరు తెరిచారు. రాజు భక్తితో నమస్కరించాడు. కాని అప్పుడు ఆ విష్ణుమూర్తి రూపంలో ఉన్న బాలుడు ఇలా అన్నాడు, స్వామీ, నాకు చాలా ఆకలిగా ఉంది. నీవు ప్రజల నుండి సేకరించిన బంగారం, ధాన్యాలు వెంటనే నాకు సమర్పించు. లేకపోతే నేను శాశ్వతంగా అదృశ్యమవుతాను. బ్రాహ్మణుడు ఒక్కసారిగా తెల్లబోయాడు. ముఖం చెమటలతో తడిసిపోయింది, కాళ్లు వణికాయి. సభలోని మంత్రులు కంగారుగా ఒకరినొకరు చూశారు. రాజు కళ్ళు సన్నగిల్లాయి. సందేహం మొదలైంది. tenali ramudu ముందుకొచ్చి బాలుడి కిరీటాన్ని సున్నితంగా తీశాడు. మహారాజా, ఇది నా పథకం. ఈ చిన్నారి నా సహాయకుడు, దేవుడు కాదు. ఈ బ్రాహ్మణుడు దైవిక శక్తులు ఉన్నాయని చెప్పి ప్రజలను మోసం చేశాడు. బంగారం, ధాన్యాలు, వస్త్రాలు సేకరించి దేవుని పేరుతో దోపిడీ చేశాడు అని అన్నాడు. రాజు కోపంగా బ్రాహ్మణుడిని చూసి, నీవు ఈ రాజ్యం నుండి బహిష్కరించబడ్డావు. నీవు సేకరించిన సంపదను ప్రజలకు తిరిగి ఇవ్వు అని ఆదేశించాడు. బ్రాహ్మణుడు పారిపోడానికి ప్రయత్నిస్తుండగా సైనికులు పట్టుకున్నారు. బంగారం, ధాన్యాలు, వస్త్రాలు ప్రజలకు తిరిగి అందించబడ్డాయి. సమారోహం ముగిసిన తర్వాత రాజు tenali Rama వైపు చూసి, రామా, నీ తెలివి మరోసారి రాజ్యాన్ని కాపాడింది. నీవు లేకపోతే మేమంతా మోసపోయేవాళ్లం. ఏమి కావాలి నీకు అని అడిగాడు. tenali Rama నవ్వి, మహారాజా, నాకు బంగారం లేదా బహుమతులు అవసరం లేదు. ప్రజల విశ్వాసం సురక్షితంగా ఉండాలని, మోసగాళ్ల నుండి కాపాడబడాలని మాత్రమే కోరుకుంటాను అని అన్నాడు. రాజు మెచ్చుకుని కొనియాడాడు. నిజమైన భక్తికి బంగారం లేదా సంపద అవసరం లేదు. ఎల్లప్పుడూ భక్తి హృదయంలో ఉండాలి. ఇలాంటి మరిన్ని తెనాలిరామ కథల కోసం ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి మరియు ఈ వీడియోను లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు.